ఈ plant. Hi friends, welcome to my channel Pallee Pilusthondhi. ఈ వీడియోలో మీరు చూస్తున్నది మణిముల్ల అనే ప్లాంట్. యాక్చువల్గా దీన్ని నేను 2020లో కరోనాలో ఎగ్జాక్ట్గా కరోనా వచ్చిన ఒక నెల ముందు బుక్ చేశాను అనమాట. ప్లాంట్ కేరళ నుంచి తెప్పించాను. ఈ ప్లాంట్ వచ్చింది, నేను పేరు రాయడం మర్చిపోయాను అనమాట. ప్లాంట్ అయితే నేను భూమిలోనే నేల మీదే వేశాను, వేసి మిద్దె మీదకి పాకించాను అనమాట. 3 సంవత్సరాల దాకా ఈ ప్లాంట్ పేరేందో మర్చిపోయా, ఇది పూలు పూయలేదు. 2023లో పూలు పూసిందనమాట. ఆ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం ఈ నెలలో డిసెంబర్ నెలలోనే ఎక్కువగా ఇది పూలు పూస్తుంది. నవంబర్లో స్టార్ట్ అయ్యి డిసెంబర్ వరకు ఎండింగ్ వరకు పూలు పూస్తుంది అనమాట. ఎంత బుషీగా పూసిందో చూడండి, దగ్గరగా చూడడానికి చాలా చాలా బాగుంటుంది. స్మెల్ అయితే మన హనీ స్మెల్ చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఫ్లవరు బంచెస్గా పూసేస్తుంది. హనీ బీస్ని అయితే బీభత్సంగా అట్రాక్ట్ చేస్తుంది ఈ ప్లాంట్. సో పాలినేటర్గా, గుడ్ పాలినేటర్గా కూడా భలే ఉపయోగపడుతుంది ఈ ప్లాంట్. చూస్తున్నారు కదా, మా ఇంటి చుట్టూ మిద్దె మీద నుంచి జామ చెట్టు ఒకటి ఉందన్నమాట. దానికి అల్లుకొని పోయి, అంటే దాన్ని అందుకుంది జామ చెట్టుని. ఆ జామ చెట్టు అంతా స్ప్రెడ్ అయిపోయి బీభత్సంగా పూలు పూస్తుంది.